అరవింద్ కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ ఉత్తర్వులపై జరుగుతున్న రాజకీయ చర్చపై సుప్రీంకోర్టు స్పష్టతనిచ్చింది. బెయిల్ విషయంలో ఢిల్లీ సీఎంకు తాము ఎలాంటి ప్రత్యేక మినహాయింపులు ఇవ్వలేదని తెలిపింది. తీర్పు స్పష్టంగా ఉందని, తాము న్యాయం అనుకున్న విషయాన్నే తీర్పులో పేర్కొన్నామని చెప్పింది. తామిచ్చిన తీర్పుపై విమర్శనాత్మక విశ్లేషణలను స్వాగతిస్తున్నామని సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ఈ అంశంపై ఈడీ, కేజ్రీవాల్ తరపు న్యాయవాదుల్ని వాదనలకు వినేందుకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన న్యాయస్థానం నిరాకరించింది. ఎన్నికల ప్రచారం చేసుకునేందుకు వీలుగా ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఇటీవల కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ జారీ చేసింది. అయితే ఈ తీర్పుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. బెయిల్ తీర్పు సాధారణంగా లేదని, కేజ్రీవాల్ విషయంలో సుప్రీంకోర్టు ప్రత్యేక శ్రద్ధ తీసుకుందన్న అభిప్రాయం కలిగించేలా ఉందని పేర్కొన్నారు. షా పేరు ప్రస్తావించకుండా తీర్పుపై ఆయన చేసిన వ్యాఖ్యల్ని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఆ వ్యాఖ్యల జోలికి తాము పోదల్చుకోలేదని న్యాయమూర్తులు తెలిపారు.